Welcome to Prabhat News. Municipal union కార్మికుల పదిహేనవ రాష్ట్ర మహాసభలు ఒంగోలులో ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రారంభ సందర్భంగా అరుణారుణ పతాకాలతో మహాప్రదర్శన నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద నుంచి బయలుదేరిన ప్రదర్శన ప్రధాన వీధుల గుండా కొత్త మార్కెట్కు చేరింది. అక్కడ బహిరంగ సభ నిర్వహించారు.
రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి నాలుగు వందల మందికి పైగా ప్రతినిధులు హాజరయ్యారు. వందలాది మంది కార్మికులు ఈ ప్రదర్శనలో కదం తొక్కారు. తమ సమస్యలపై ప్రదర్శన ఆద్యంతం నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. ఎర్ర చొక్కాలు, ఎర్ర చీరలు ధరించిన కార్మికుల ప్రదర్శన నగరవాసులను ఆకట్టుకున్నది. ఈ మహాసభలకు సిఐటియు అగ్ర నాయకులు C H Narasingarao, A V Nageswararao, V Umamaheswararao, K Umamaheswararao, P D F M L C Gopimurthy, municipal union రాష్ట్ర అధ్యక్షుడు కె నాగభూషణం హాజరయ్యారు. జిల్లా నాయకులు కాలం సుబ్బారావు, చీకటి శ్రీనివాసరావు, రమేష్, కొండారెడ్డి శ్రీనివాసులు, కల్పన, కొర్నపాటి శ్రీనివాసరావు, కె సుబ్బారావు తదితరులు నాయకత్వం వహించారు. పదహారవ తేదీ కూడా ప్రతినిధుల మహాసభ జరుగుతుంది. ఈ సభలో ఇప్పటి వరకు నిర్వహించిన కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించి భవిష్యత్ కార్యక్రమాలకు కార్యాచరణ నిర్దేశించారు నిర్దేశిస్తారు. ప్రధానమైన తీర్మానాలు చేస్తారు. అనంతరం నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకుంటారు. ప్రధానంగా వారు తమ సమస్యలను ఏకరువు పెడుతున్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేసి కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం చాలీ చాలని జీతాలతో సరిపెట్టిందని నాయకులు దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని, మంత్రులను కలిసి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ పట్టి పట్టనట్లు వ్యవహరిస్తుందన్నారు. సహనం నశించిన కార్మికులు జూలై పన్నెండు నుండి ఇరవై ఒకటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేయడం జరిగిందన్నారు. ఇంజనీరింగ్ కార్మికులకు అరకొర వేతనం మాత్రమే పెంచారన్నారు. కోవిడ్ కార్మికులకు కనీస వేతనం అమలు చేయకుండా పదివేల వేతనంతోనే సరిపెట్టారన్నారు.
చీకటి రాజం, ఈ చీకటి రాజం కదిలింది అరుణ సైన్యం. అధికారం ఒక వర్గం ఆట బొమ్మ కాదు. అధికారం ఒక వర్గం ఆట బొమ్మ కాదు. ఐశ్వర్యం ఒక వర్గం వాడప్ప సొమ్ము కాదు. ఐశ్వర్యం ఒక వర్గం వాడప్ప సొమ్ము కాదు. రెక్కలు విరిగిన పీడితులొకటై ఉప్పెనలా లేస్తున్నారు. రెక్కలు విరిగిన పీడితులొకటై ఉప్పెనలా లేస్తున్నారు. దోపిడి రుచులను దొరికిన మరలు తుడుచుకుపోతున్నారు, తుడుచుకుపోతున్నారు. కదిలింది అరుణ సైన్యం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ చీకటి రాజ్యం. కదిలింది అరుణ సైన్యం.
రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. దాంట్లో సగం మహిళలకు ఇవ్వండి, మీ మంత్రి మండలిలో సగం మహిళలకు ఇవ్వండి, ఉద్యోగాల్లో సగం మహిళలకు ఇవ్వండి. అదే సమానత్వం తప్ప కుటుంబ వ్యవస్థలో కీలకమైనటువంటి భూమిక పోషించే మహిళని రాత్రిపూట బయటికి పంపించటం తన కుటుంబ జీవితాన్ని హరించటమే. కాబట్టి ఆమెకి రక్షణ ఎవరు కల్పిస్తారని చెప్పి శాసన మండలిలో నిలబడి మాట్లాడాం. మనం మాట్లాడిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు మాట్లాడి ఈ బిల్లు మాకు ఇష్టం లేదని చెప్పి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. నేను మాత్రం లోపలుండి ఈ యొక్క ఎనిమిది గంటల పనే ముద్దు, మహిళకి రాత్రి పని వద్దని చెప్పి ప్లకార్డు పట్టుకుని బిల్లుకి వ్యతిరేకంగా ఓటేశాం. నెక్స్ట్ డే ఆయన చెప్తాడు, మీరు మాస్టరు బాగా మాట్లాడారు, మీరు మాట్లాడే వరకు దాని మీద ఏం మాట్లాడారో నాకు తెలియదు, నాకు స్పృహ వచ్చి నేను మాట్లాడాం, మేము వాకౌట్ చేశాం కదా, మీరు ఎందుకు వాకౌట్ చేయట్లేదని అడిగారు. మీరు వాకౌట్ చేసి బిల్లు ఆమోదం పొందడానికి ప్రయత్నం చేశారు, నేను లోపలుండి బిల్లు ఓడించడానికి ప్రయత్నం చేశానని చెప్పి మాట్లాడాం. అప్పుడు ఆయన అంటాడు, మాట్లాడటమే, పోట్లాడటమే, కోట్లాడటమే తప్ప ఏ బిల్లు ఆగకూడదని మా అధిష్టానం ఆదేశం అని చెప్పి ప్రతిపక్ష నాయకుడు చెప్తాడు. ఇప్పుడు అర్థం చేసుకోండి మిత్రులారా, వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ నీ కాల్ముక్త బాన్సన్ నరేంద్ర మోడీ అని చెప్పి నరేంద్ర మోడీ విధానాలు అమలు చేయటం తప్ప, వీళ్ళ అధికారం కోసం ఇక్కడ కొట్టుకుంటాం తప్ప, ఈ నలుగురు కలిసి నరేంద్ర మోడీ యొక్క విధానాలను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నరేంద్ర మోడీ ఈ రోజున కేంద్రంలో కార్మికుల యొక్క చట్టాలను రద్దు చేసి ఈ రోజున లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. దానికి అనుగుణంగానే ఈ రోజున రాష్ట్రంలో ఈ ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి పది గంటలు, ఆ మాటకు వస్తే పదకొండు గంటల పని అనేది వచ్చింది. కాబట్టి రాజకీయ పార్టీల యొక్క విధానాన్ని మనం అర్థం చేసుకోకుండా వాడి మీద కోపం వస్తే వీడికి, వీడి మీద కోపం వస్తే వాడికి ఓటేస్తే మన బ్రతుకులు మారవు. ఎర్ర జెండా పట్టుకుని మన సమస్యల కోసం సమరశీల పోరాటాలు చేస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ వైపు సిఐటియు నాయకత్వంలో మన ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాలా. కార్మిక వ్యతిరేక నిర్ణయాలు చేసే వాళ్ళ సంగతి వాళ్ళకి గోరీ కడతామనే విధంగా మన పోరాటాలు ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.